అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. దేశంలో ఉపరాష్ట్రపతి ఎన్నికల సందడి కొనసాగుతోంది. ఎన్డీఏ వర్సెస్ ఇండియా కూటమి అభ్యర్థుల మధ్య గట్టి పోటీ నెలకొంది. ఎన్డీఏ అభ్యర్థిగా రాధాకృష్ణన్ బరిలో ఉన్నారు. ఇండియా కూటమి తరపున తెలుగువారైన రిటైర్డ్ జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అయితే తాను ఏ రాజకీయ పక్షం తరపున నిలబడలేదని, స్వతంత్రంగా పోటీ చేస్తున్నానని సుదర్శన్ రెడ్డి చెబుతున్నారు. అయితే సుదర్శన్ రెడ్డి గెలుపు కోసం తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి, ఏపీలో షర్మిల గట్టిగానే పోరాటం చేస్తున్నారు. పార్టీలకు అతీతంగా తెలుగు వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని కూడా వీళ్ళంతా అభిప్రాయపడుతున్నారు. అందులో భాగంగా తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పక్షాల నేతలను కలిసి మద్దతు పొందాలని భావిస్తున్నారు. దీంతో ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల, టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డిని కలుస్తారట. సో అయితే ఆ మూడు రాజకీయ పార్టీలు ఇప్పటికే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు విషయంలో స్పష్టతనిచ్చాయి. ప్రస్తుతం ఏపీలో ఎంపీల సంఖ్య దాదాపుగా 40 మందికి పైగా ఉన్నారు. అయితే ఆ ఓట్లన్నీ గుంపగుత్తిగా ఎన్డీఏ అభ్యర్థికి పడే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఎందుకంటే ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామి, ఏపీలో టీడీపీ కూటమిలో బీజేపీ భాగస్వామి పక్షంగా ఉంది. సో వీటికి జనసేన తోడుగా ఉంది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 మంది ఎంపీల బలం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు తెలిపింది. అందుకే తెలుగు రాష్ట్రాల విషయంలో కాంగ్రెస్ పార్టీ భిన్న వైఖరితో ముందుకెళ్తుంది. లోకల్ సెంటిమెంట్ తేవాలని భావిస్తుంది. అందులో భాగంగా ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిలకు కీలక ఆదేశాలు ఇచ్చింది Congress high command. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, YCP అధినేత జగన్మోహన్ రెడ్డిని కలవాలని ఆదేశించిందట. సో ఇప్పటికే షర్మిల సీఎం చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ కూడా కోరింది. వారిద్దరిని కలిసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కలుస్తారట. సోదరుడు జగన్మోహన్ రెడ్డిని గత కొంతకాలంగా రాజకీయంగా విభేదిస్తున్నారు షర్మిల. 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారు షర్మిల. కానీ వారి మధ్య మంచి సంబంధాలు ఉండేవి అప్పట్లో. అయితే ఏపీలో ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబంలో వివాదం పెరిగింది. వారి మధ్య గ్యాప్ అగాధానికి దారితీసింది. క్రమేపీ ఆమె తెలంగాణ రాజకీయాల వైపు వెళ్లారు. కాంగ్రెస్ పార్టీకి దగ్గర ఆ పార్టీ ఏపీ చీఫ్గా అపాయింట్ అయ్యారు. కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని తీవ్ర స్థాయిలో విభేదించారు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని భారీగా డ్యామేజ్ చేయగలిగారు షర్మిల. సో ఎన్నికల ఫలితాలు వచ్చిన ఏడాది అవుతున్న జగన్ విషయంలో అదే ఫార్ములాతో ముందుకు సాగుతున్నారు. ఆయనతో వేదికలు పంచుకునేందుకు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. చివరకు తండ్రి రాజశేఖర రెడ్డి జయంతి వర్ధంతి సమయంలో కూడా సామూహిక ప్రార్థనలకు కూడా ఇష్టపడటం లేదు.
అంటే కలిసి ప్రార్థన చేయడం. సో అటువంటిది ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు కోసం జగన్మోహన్ రెడ్డి కలుస్తారా లేదా అన్నది హాట్ టాపిక్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఖరిలో మార్పు రావట్లేదు ఇప్పటికి కూడా. ముఖ్యంగా బీజేపీ విషయంలో తన పాత ఆలోచనతోనే ముందుకు వెళ్తున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే అది కేసుల భయంతోనే స్పష్టమవుతోంది. అందులో భాగంగానే ఆయన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు తెలిపారని కూడా విశ్లేషకులు చెబుతున్నారు. ప్రస్తుతం రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ బలమైన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తుంది ఇండియా వైడ్గా. అయితే ఆ బలం మరింత పెరిగితే జగన్లో పునరాలోచన వచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు షర్మిల కలుస్తానంటే జగన్ అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అన్నది మాత్రం చూడాలి. మరి అసలు నిజంగానే చంద్రబాబు నాయుడు గారు ఇంకా పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తారు, బాగానే ఉంది. అన్న జగన్మోహన్ రెడ్డిని మరి కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయమని అడుగుతారా లేదా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.